ఆదివారం సాయంత్రం పల్నాడు జిల్లా chilakaluripeta లోని sai karthik city centre నందు the den gamers Adda ఆధ్వర్యంలో 8 బాల్ పూల్ గేమ్ టోర్నమెంట్ నిర్వహించటం జరిగింది. ఇందులో భాగంగా మొదటి బహుమతి 5,000ను దీపక్ టీం గెలవడం జరిగింది. ఈ బహుమతిని Gatta Suryanarayana and Subbaravamma charitable trust తరపున శ్రీ గట్టా హేమకుమార్ గారు స్పాన్సర్ చేసినారు. ఇందులో భాగంగా మొదటి బహుమతి 5,000ను దీపక్ టీం గెలవడం జరిగింది. ఈ బహుమతిని Gatta Suryanarayana and Subbaravamma charitable trust తరపున శ్రీ గట్టా హేమకుమార్ గారు స్పాన్సర్ చేసినారు. సెకండ్ ప్రైజ్ విన్నర్స్ అనిల్ టీం వారికి 2,000 మరియు థర్డ్ ప్రైజ్ భాషా టీం వారికి 1,000 బహుమతి ప్రదానం చేయడం జరిగింది. ఈ టోర్నమెంట్ దిగ్విజయంగా నిర్వహించుటకు సహకరించిన డెన్ యాజమాన్యం మరియు నవీన్, బెంజమిన్ ఫ్రెండ్స్ కో వారు ముందు ముందు రాష్ట్ర స్థాయిలో పేరు ప్రఖ్యాతలు వచ్చు విధంగా టోర్నమెంట్స్ నిర్వహించడం జరుగుతుంది అని తెలియజేశారు. మార్పు కోసం మనం సైతం మీ సురేష్ బాబు ముఖమాటం. Editor in chief, Media Buzz Telugu news channel, Andhra Pradesh.
ఈరోజు స్నూకర్స్ టోర్నమెంట్ జరిగింది. ఇది ఒక ఇంటర్నేషనల్ గేమ్. అలాంటిది మన ఊర్లో, మన chilakaluripeta లో మన రాకేష్ అండ్ పవన్ వీళ్ళిద్దరూ ఆధ్వర్యంలో టోర్నమెంట్స్ నిర్వహిస్తున్నారు. చాలా చక్కగా జరుగుతున్నాయి. ఈ టోర్నమెంట్స్ ప్రతి ఆదివారం వీళ్ళు కండక్ట్ చేస్తూ యువకుల్ని ఉత్సాహపరిచి మంచి గేమ్గా తీర్చిదిద్దుతున్నారు. చాలా మంది పాల్గొని దీనిలో మంచి గేమ్గా తీసుకురావాలని కోరుకుంటున్నాను. అట్లానే ఇది ఒక ఇంటర్నేషనల్ గేము, అలాంటిది ఇక్కడ మన ఊర్లో ఉండటం అనేది ఒక గొప్ప ఇది. ఈరోజు టోర్నమెంట్స్ ఫస్ట్, సెకండ్ ప్రైజ్ చేశారు. ఫస్ట్ ప్రైజ్ కింద 5,000 రూపాయలు, సెకండ్ ప్రైజ్ 2,000 రూపాయలు, అట్లానే సింగిల్స్ ఫస్ట్ ప్రైజ్ 2,000, సెకండ్ ప్రైజ్ 1,000 రూపాయలు. ఇంకా ముందు ముందు ఇంతకంటే మంచి మంచి టోర్నమెంట్స్ పెట్టి బాగా అభివృద్ధి చేసి మంచి డెవలప్మెంట్ చేయాలని కోరుకుంటూ వీళ్ళిద్దరికీ నా అభినందన తెలియజేస్తున్నాను. Thank you.
ఈరోజు sai karthik city centre లో మన డెన్లో 8 బాల్ పూల్ టోర్నమెంట్ కండక్ట్ చేయడం జరిగింది. ఆ టోర్నమెంట్లో భాగంగా డబుల్స్ అండ్ సింగిల్స్కి టోర్నమెంట్ కండక్ట్ చేస్తున్నాము. డబుల్స్ ప్రైజ్ మనీ 5,000 మన గట్టా హేమకుమార్ గారు, గట్టా సూర్యనారాయణ అండ్ సుబ్బరామమ్మ ట్రస్ట్ కింద వాళ్ళు డొనేట్ చేశారు. దానికి మేము ఎంతో hearty congratulations, thank you sir. And ఈ టోర్నమెంట్ కండక్ట్ చేయడానికి బొంత నవీన్ అండ్ బెంజన్న మాకు అండ్ ఫ్రెండ్స్, మా ఫ్రెండ్స్ అందరూ కలిసి ఎంతో ఎంకరేజ్ చేసినందుకు, యూత్ అందరూ వచ్చి పాల్గొన్నందుకు మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. ఇది ఇలానే కండక్ట్ చేస్తూ దీన్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి. ఈ ఇంటర్నేషనల్ గేమ్ అందరికీ తెలియాలి. దీంట్లో కూడా రైల్వే జాబ్స్ వస్తాయి, దీంట్లో కూడా ఫ్యూచర్ ఉందనేది అందరూ గుర్తించి ఆసక్తి గ్రహించుకోవాలని కోరుకుంటున్నాం. ఇదే మా ముఖ్య ఉద్దేశం. అంతకుమించి thank you.
మార్పు కోసం మనం సైతం మీ సురేష్ బాబు ముఖమాటం. Editor in chief, Media Buzz Telugu news channel, Andhra Pradesh.